పన్నెండవ శతాబ్దములో పోర్చుగీసు దేశములో లిస్బను అనేటువంటి నగరములో ఒక రహస్య ఒప్పందము జరిగింది. అది ఎక్కడ ఎవరి మధ్య జరిగింది అంటే, ఒక చిన్న కథోలిక దేవాలయములో దేవునికి ఒక చిన్న బాలుడికి మధ్య రహస్య ఒప్పందము జరిగింది. ఏమిటా రహస్య ఒప్పందము? ఎందుకు వాళ్ళిద్దరి మధ్య ఆ రోజున ఆ రహస్య ఒప్పందము జరిగింది? మనము కొద్దిగా వివరాలలోనికి వెళ్ళినట్లయితే, లిస్బన్ నగరంలో ఒక ఇంట్లో ముగ్గురు పిల్లలు ఉన్నారు. ఇద్దరు మగ పిల్లలు, ఒక ఆడపిల్ల. వాళ్ళ ముగ్గురు కూడా చాలా అన్యోన్యంగా ఉండేవాళ్ళు. వాళ్ళ ముగ్గురు కలిసి చక్కగా ఆటలు ఆడుకునేవాళ్ళు. వాళ్ళ ముగ్గురికి కూడా మిగిలినటువంటి ఆటలన్నిటికంటే ఈ పౌరాణిక ఆటలు మహా ఇష్టం. ఎందుకంటే అక్కడ రాజుల్లాగా, మహామంత్రుల్లాగా, సైనికుల్లాగా వాళ్ళు యాక్ట్ చేయొచ్చు కాబట్టి ఆ ఆటలంటే వీళ్ళకు మహా ఇష్టం. ఏ ఆట ఆడినప్పటికీ కూడా ముగ్గురిలో గెలిచేది ఎవరు అంటే ఫెర్నాండో అనేటువంటి పెద్దవాడు. ఎందుకంటే పెద్దాడు కాబట్టి ఏదో ఒక మాయ చేస్తూ ఉండేవాడు. ఏదో ఒక ట్రిక్ను ఉపయోగించి తన తమ్ముడు చెల్లి మీద ఎప్పుడూ కూడా ఆయనే గెలుస్తూ ఉండేవాడు. అయినప్పటికీ కూడా వాళ్ళు చాలా ఆనందంగా ఆడుకుంటూ ఉండేవాళ్ళు. ఒక రోజున వాళ్ళ ముగ్గురు కలిసి ఒక మహారాజు ఆట ఆడుకోవాలనుకున్నారు. అలా ఆడుకునేటువంటి సమయంలో మహారాజుగా ఉన్నటువంటి పెద్దవాడు తన తమ్ముణ్ణి ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు. సైన్యాధికారి, ఇదిగో దొంగలు వస్తూ ఉన్నారు, వెంటనే శత్రువులు వస్తూ ఉన్నారు, వారిని బంధించు అని చెప్పి ఆజ్ఞ ఇస్తూ ఉంటాడు. ఎప్పుడైతే రాజుగారు ఆజ్ఞ ఇచ్చారో మరుక్షణములోనే తమ్ముడు గైల్స్ చిత్తం మహారాజా అంటూ శత్రువుల కోసము చుట్టూ చూచాడు. వీళ్ళిద్దరినీ గమనించినటువంటి ఆ చిన్నారి చెల్లి, వీళ్ళిద్దరూ కలిసి తన మీద ఏదో చేయబోతూ ఉన్నారు కాబట్టి లాభం లేదు, తప్పించుకొని వాళ్ళిద్దరూ ఒక జట్టు, నేను ఒక్కదాన్ని ఒక జట్టు, వీళ్ళతో గెలవలేను అనుకొని వెంటనే పారిపోవడానికి ప్రయత్నం చేసింది. కింద పడుతూ లేస్తూ పరిగెడుతూ ఉంటుంది, ఎందుకంటే చాలా చిన్నపిల్ల. ఈ లోపల సైన్యాధికారిగా ఉన్నటువంటి ఆ తమ్ముడు వెళ్ళి ఆ చిన్నారి పాపను బంధించి తీసుకొని వచ్చి చెబుతూ ఉంటాడు, మహారాజా, ఇదిగో ఈ క్రూర రాణి దొరికింది, ఏం చేయమంటారు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. వెంటనే మహారాజు, ఇదిగో ఆ ఎదురుగా ఉన్నటువంటి చెట్టుకు కట్టే అని చెప్పి తన దగ్గర ఉన్నటువంటి తాడు విసిరివేస్తూ ఉంటాడు. ఆ చిన్ని చెల్లెనే ఈయన సైన్యాధికారిగా ఉన్నటువంటి తమ్ముడు చెట్టుకు కట్టేస్తూ ఉంటాడు. కట్టేసిన తర్వాత చెబుతారు, నేనేం చెయ్యాలో మేము నిర్ణయిస్తాము, అప్పటి వరకు నీవు మెదలకుండా కదలకుండా అలాగే పడి ఉండు అని చెప్పి ఆజ్ఞాపిస్తారు. చెట్టుకి ఆవల వైపున అన్నదమ్ములిద్దరు అంటే రాజుగారు సైన్యాధిపతి సమావేశమవుతారు, ఏం చెయ్యాలి అని చెప్పి. వాళ్ళ సమావేశం ముగించి చెట్టుకు యువతలకు వచ్చిన తర్వాత రాజుగారు ఆజ్ఞాపిస్తారు, ఆ శత్రువును సంహరించండి అని చెప్పి గట్టిగా అరుస్తాడు. ఈ మాటలు విన్నటువంటి ఆ పాప బెంబేలెత్తిపోయి కీచుమంటూ, అప్పటికే ఓపిక అయిపోయింది, కీచుమంటూ గట్టిగా కేక పెడుతూ ఉంటుంది. ఈ కేక విన్నటువంటి ఇంట్లో పని చేసుకుంటూ ఉన్నటువంటి తల్లి గభారా పడి గబగబా తలుపులు తీసుకొని బయటకు వచ్చి ఆ సన్నివేశాన్ని చూసి దిగ్భ్రాంతి చెందుతూ ఉంటుంది. నిస్సహాయ స్థితిలో ఉన్నటువంటి ఆ చిన్న కూతురు వీళ్ళిద్దరూ కూడా దర్పముతో అక్కడ ఒకరు నిలబడి ఒకరు కూర్చొని ఉండటం గమనించి మళ్ళీ వీళ్ళేదో తంతు చేస్తున్నారు అని చెప్పి అక్కడ నుంచే ఆమె గట్టిగా అరుస్తూ ఉంటుంది. చెల్లిని వెంటనే ఆ తాడు కట్లు ఉప్పదీసి వదిలేయండి అని చెప్పి అరుస్తుంది. తల్లి మాట విన్నటువంటి ఈ ఇద్దరు అన్నదమ్ములు ఉలిక్కి పడ్డారు. అమ్మో లేనిపోని గొడవ అయ్యేటట్టుందని చెప్పి మళ్ళీ మహారాజు తన దర్పాన్ని వదిలివేయకుండా వెంటనే గట్టిగా చెబుతూ ఉంటాడు, ఇదిగో ఈ బందీని విడుదల చేయండి అని చెప్పి అంటూ ఉంటాడు. గబగబా సైన్యాధికారిగా ఉన్నటువంటి గైల్స్ వచ్చి ఆ కట్లు విప్పేస్తూ ఉంటాడు. ఆ పాప పరిగెత్తిపోయి తల్లి ఒడిలో చేరుతూ ఉంటుంది. ఆ రాత్రి మెల్లగా పెద్దవాడు అమ్మ దగ్గరికి చేరతాడు. అమ్మకు కోపం వచ్చింది అని అర్థమైపోయింది. మెల్లగా చెబుతాడు తల వంచుకొని, అమ్మ, చెల్లెని అలా చెట్టుకు కట్టివేసి బాధ పెట్టడం నేను చేసినటువంటి తప్పే, నన్ను క్షమించమ్మా, ఇంకా ఎప్పుడూ కూడా ఇలా చెయ్యను అని చెప్పి కన్నీటి పర్యంతమై బిక్కమొగం వేస్తూ ఉంటాడు. ఆ తల్లి తలెత్తకుండానే ఒక మాట చెబుతుంది, బాబు, మీకు ఉన్నటువంటి ఒకే ఒక శత్రువు ఎవరు అంటే సైతాను. ఆ సైతాను నిన్నేం చేస్తూ ఉంటుంది? పాపము చేసేటట్లు ప్రేరేపిస్తూ ఉంటుంది. కాబట్టి మిగిలిన శత్రువులందరికంటే కూడా నీవు ఆ శత్రువు గురించి జాగ్రత్తగా ఉండు అని చెప్పి తన తల్లి చెబుతూ ఉంటుంది. ఆ రోజు నుంచి కూడా పెద్ద అబ్బాయిలో ఏదో ఒక రకమైనటువంటి స్తబ్దత ఏర్పడుతుంది. అందరిలో పెద్దగా కలవడం లేదు. తన తమ్ముడు చెల్లితో కూడా సరిగ్గా మాట్లాడడం లేదు. ఆటలాడుకున్నా ఏదో కాకతాళీయంగా అలా ఆడుతూ ఉన్నాడే కానీ మనసు ఎక్కడో ఉంటూ ఉంటుంది. ఇది గమనించినటువంటి తమ్ముడు గైల్స్ తన అన్నలో ఉన్నటువంటి ఈ మార్పుకు కారణం ఏంటి అని తెలుసుకోవడానికి ప్రయత్నం చేశాడు. కానీ ససేమిరా నోరు తెరవలేదు. ఏదో రకంగా మళ్ళీ మామూలు మనిషిని చేయాలి అన్నయ్యని అని చెప్పి గైల్స్ ఒకరోజు ప్రొద్దున్నే, అన్నయ్య మనం గుర్రపు స్వారీకి వెళదాము, నేను గుర్రాలను రెడీ చేస్తాను, భోజనం కూడా తీసుకొస్తానని చెబుతూ ఉంటాడు. ఆ పిల్లలకు గుర్రపు స్వారీ అంటే మహా ఇష్టం. సరేనని తల ఊపుతాడు. ఇద్దరూ కలిసి చక్కగా గుర్రపు స్వారీకి వెళతారు. సాయంకాలం దాకా గుర్రపు స్వారీ చేసుకుంటారు. ఆనందంగానే గడుపుతూ ఉంటారు. అమ్మయ్య అనుకున్నాడు గైల్స్. కానీ కారణం ఏంటి అనేటువంటిది మాత్రం చెప్పలేదు అన్నయ్య. పర్వాలేదులైనా సంతోషంగా ఉన్నాడని చెప్పి సాయంకాలం పూట ఇంటి ముఖం పడుతూ ఉంటారు. కొంత దూరం వచ్చిన తర్వాత పెద్దవాడు తమ్ముడికి చెబుతాడు, గైల్స్ నువ్వు ముందు వెళుతూ ఉండు, నేను కొద్దిసేపు అయిన తర్వాత వచ్చి నిన్ను కలుస్తాను అని చెప్పి అంటాడు. గైల్స్ ఏదో చేస్తాడు ఎలాంటిదే అనుకుంటూనే మనస్సులో అన్నయ్య ఏం చేస్తున్నాడు అని చెప్పి చూశాడు వెనక్కి తిరిగి. అక్కడ ప్రక్కనే ఒక చిన్న దేవాలయం ఉంది. ఈ పెద్దవాడైనటువంటి ఫెర్నాండో తన గుర్రాన్ని ఆ దేవాలయం వైపుకు మళ్లించాడు. ఒక చిన్న తలుపు తెరిచి ఉంది. దేవాలయం లోపలికి వెళ్ళాడు. అక్కడ మోకరించి ప్రార్థన చేస్తున్నాడు. ఆయన ఆలోచనలన్నీ కూడా గజిబిజిగా ఉన్నాయి. ప్రొద్దుట నుంచి కూడా తమ్ముడితో గడిపినటువంటి క్షణాలన్నీ కూడా చాలా సంతోషంగా ఉన్నాయి. కానీ ఈ సంతోషము తాత్కాలికమే. ఆ తర్వాత మళ్ళీ ఏదో ఒక బాధ వస్తూ ఉంటుంది. కానీ తనకు కావలసింది తాత్కాలికమైనటువంటి సంతోషం కాదు, నాకు శాశ్వతమైనటువంటి సంతోషము కావాలి అని ఆ పసివాడు అనుకుంటూ ఉన్నాడు. మరి ఈ శాశ్వతమైనటువంటి సంతోషం ఎక్కడి నుంచి వస్తుంది, ఎలా దొరుకుతుంది అని చెప్పి మళ్ళీ తనకు తానే ఆ పసి వయసులో మదన పడుతూ ఉంటాడు. ఎదురుగా ఉన్నటువంటి ప్రభువైన యేసుక్రీస్తును చూచినప్పుడు అప్పుడు అనుకున్నాడు, ఇంకా ఎవ్వరూ ఇవ్వలేరు, దేవుడే ఇవ్వాలి. ఆ ప్రభువైన యేసే నాకు ఈ శాశ్వతమైనటువంటి మనశ్శాంతిని ఇవ్వగలరు అని చెప్పి అనుకున్నాడు. ఎప్పుడైతే అలా అనుకున్నాడో తన మనసులో కాస్త ప్రశాంతత ఏర్పడింది. అప్పుడు ఆయన చిన్న ప్రార్థన చేస్తూ ఉంటాడు. ఏమిటి అది? ప్రభు, నన్ను నీకు సమర్పించుకుంటూ ఉన్నాను, సంపూర్తిగా నన్ను నీకు సమర్పించుకుంటూ ఉన్నాను, నీతోటే జీవిస్తాను, నీ కొరకు మాత్రమే జీవించాలని నేను అనుకుంటూ ఉన్నాను. ఇది మనిద్దరి మధ్య జరిగేటువంటి ఒక రహస్య ఒప్పందము. నేను నీ కోసమే జీవించాలి అనుకుంటున్నాను అనేది మనిద్దరి మధ్య జరిగేటువంటి ఒక రహస్య ఒప్పందము అని చెప్పి కళ్ళు మూసుకొని దండం పెట్టుకున్నాడు. అప్పుడు ఆ పసివాడి మనసు దూది పింజములా తేలిపోయింది. చాలా ప్రశాంతంగా ఉంది. మనసులో చాలా ఆనందం కలుగుతూ ఉంటుంది. చాలా హాయిగా ఉంది మనస్సుకు. అప్పుడు లేచి బయటకు వచ్చి తన గుర్రాన్ని తీసుకుని తమ్ముణ్ణి అనుసరించాడు. అన్నయ్య ముఖంలో ఉన్నటువంటి ఆ ఆనందాన్ని తమ్ముడు గమనించాడు. నేను అనుకుంటూనే ఉన్నాను ఏదో ఎలాంటిది జరుగుతుందని, ఏమైనా సరే అన్నయ్య ముఖంలో చాలా ఆనందం ఉంది, ప్రశాంతత కనిపిస్తూ ఉంటుంది, అంతకంటే ఇంకా కావలసింది ఏమిటి అని చెప్పి ఆయన సంతోషిస్తూ ఉంటాడు. ఇంటికి వెళ్ళిన తర్వాత గుర్రాలను కట్టివేసి అక్కడ వెంటనే తమ్ముణ్ణి గట్టిగా కౌగిలించుకొని ఆ చెబుతూ ఉంటాడు, తమ్ముడు, నేను గురువును కాబోతూ ఉన్నాను, నేను గురువును కాబోతూ ఉన్నాను. అక్కడ దేవునితో చేసుకున్నటువంటి ఆ రహస్య ఒప్పంద ఫలితము నీకోసం మాత్రమే జీవించాలి అని అనుకున్నాను అనుకున్నాడే ఆ రహస్య ఒప్పందము అది ఎలా సాధ్యం అంటే గురువు కావడం ద్వారా మాత్రమే సాధ్యము అని చెప్పి అనుకున్నాడు. అందుకే తనలో ఉన్నటువంటి ఆ నిర్ణయాన్ని, తనకు ప్రశాంతతను ఇచ్చినటువంటి ఆ నిర్ణయాన్ని, తనకు హాయినిచ్చినటువంటి ఆ నిర్ణయాన్ని, తన మనస్సును తేలికపరిచినటువంటి ఆ నిర్ణయము మొట్టమొదట తన తమ్ముడితో పంచుకుంటూ ఉన్నాడు. ఎప్పుడైతే అన్నయ్య ఈ నిర్ణయాన్ని ప్రకటిస్తూ ఉన్నాడో చిన్నగా చెప్పాడు, అన్నయ్య, నేను ముందే అనుకున్నాను ఎలాంటిది ఏదో జరుగుతుంది అని చెప్పి, నీవు దేవాలయానికి వెళ్ళినప్పుడే నాకు డౌట్ వచ్చింది, చాలా సంతోషం అని చెప్పి తన అన్నను కౌగిలించుకొని చెబుతూ ఉన్నారు. ఆ పెద్దవాడు ఫెర్నాండో అని పిలువబడేటువంటి ఆ పెద్దవాడు ఎవరో కాదు, ఈ రోజున యావత్ ప్రపంచమంతటా గొప్ప పునీతుడిగా పిలువబడుతూ ఉన్నటువంటి పునీత పాదువాపుర అంతోనివారు. ఆయన గురువు అయిన తర్వాత ఆయన చేసినటువంటి బోధనలు, చేసినటువంటి అద్భుతాలు జీవించి ఉన్నప్పుడు, మరణించిన తర్వాత ఈనాటి వరకు ఆయనలో ఉన్నటువంటి ఆ అంకిత భావాన్ని, దేవునితో చేసుకున్నటువంటి చిన్నప్పుడు ఆ రహస్య ఒప్పందము ఏ విధముగా జీవించాడు అనేటువంటిది మనకు అర్థమవుతూ ఉంటుంది.
ఈ రహస్య ఒప్పందము నుంచి మనము కొన్ని జీవిత సత్యాలు నేర్చుకోవాల్సినటువంటి అవసరము ఏర్పడుతూ ఉంటుంది. అది ఏమిటి అంటే, మన జీవితంలో జరిగేటువంటి కొన్ని కొన్ని సంఘటనలు మన జీవిత గతిని మార్చేస్తూ ఉంటాయి. కాకపోతే మనం వాటిని గుర్తించాలి. మన జీవిత మలుపును తిప్పేటువంటి ఆ సంఘటనలు మనం గుర్తించి జాగ్రత్తగా అడుగులు వేస్తే మన జీవితాలు వేరుగా ఉంటాయి. అక్కడ తల్లికి కోపము వచ్చింది, చెల్లిని అలా చేయటం, కట్టివేయడం చాలా తప్పు అన్నటువంటి భావన కలిగినప్పుడు ఆయన మనస్సు మారుతూ ఉంటుంది. ఆ ఆటలు రోజు ఆటలాడుకుంటున్నారు, చెల్లిని కొడుతూనే ఉంటారు, తిడుతూనే ఉంటారు, అన్ని బాధలు ఒకరినొకరు అట్లా ఆడుకుంటూనే ఉంటారు. కానీ ఆ రోజు జరిగినటువంటి సంఘటన మాత్రము తన మనస్సును కలచి వేస్తూ ఉంటుంది. అదే తన జీవితాన్ని మళ్ళిస్తూ ఉంటుంది, క్రొత్త మలుపు తిప్పుతూ ఉంటుంది. అది ఆయన గమనించాడు, పసివాడైనా సరే. అలాగే మన జీవితంలో చాలా సంఘటనలు జరుగుతూనే ఉంటాయి. చేయాల్సిందల్లా కూడా మనం వాటిని గమనించి దేవుడు మనకేం చెబుతున్నారు అన్నటువంటిది ఆలోచించుకుంటే చాలు, మన జీవన గమనం మారిపోతూ ఉంటుంది. బండరాయి మీద వర్షం పడ్డట్టు ప్రతి సంఘటనని మనం అలా కాకతాళీయంగా వదిలేస్తే మాత్రం ఎక్కడున్న వాళ్ళము అక్కడే ఉండిపోయేటువంటి ప్రమాదం ఏర్పడుతుంది. కాబట్టి ప్రతి సంఘటనలో దేవుడు మనకు ఒక సందేశాన్ని ఇస్తారు. మనం చేయాల్సిందల్లా ప్రార్థనాపూర్వకంగా ఆ సంఘటన ద్వారా వచ్చేటువంటి సందేశాన్ని మనము తెలుసుకోవడం. మరి ఎలా తెలుసుకోగలము అంటే, ఆ సంఘటన తర్వాత ఆ చిన్నారి చేసినటువంటి పని ఏమిటి అంటే ప్రార్థన. రోజంతా కూడా గుర్రపు స్వారీలో గడిపాడు, సంతోషించాడు. కానీ చివరకు ఏం చేస్తూ ఉన్నాడు? ప్రొద్దుగూకినప్పుడు దేవాలయానికి వెళ్ళి ప్రార్థన చేశాడు. అక్కడే ఆయనకు జ్ఞానోదయం అవుతూ ఉంటుంది. ఏం చెయ్యాలి అనేటువంటిది అర్థమవుతుంది. చిన్నవాడే కావచ్చు, తను చేసేటువంటి ప్రార్థనకు అర్థం తనకు తెలియకపోవచ్చు పూర్తిగా, కానీ ఆ ప్రార్థన చేయడం ద్వారా ఆయనకు ఒకవైపు మనశ్శాంతి లభిస్తుంది, మరోవైపు తన జీవిత గమ్యం ఏమిటి అనేటువంటిది దేవుడు తెలియచేస్తూ ఉన్నారు. కాబట్టి పెద్దవాళ్ళమే కానీ చిన్నవాళ్లే కానీ ఎవరైనా సరే ఈ ప్రార్థన ద్వారానే మన జీవిత లక్ష్యము, మన జీవన గమనము ఏమిటనేది మనకు తెలియచేయబడుతూ ఉంటుంది. ఆత్మదేవుడు మనకు ఆ జ్ఞానాన్ని ప్రసాదిస్తారు. అందుకే పసితనము నుంచి కూడా మనము ప్రార్థన చేయడం పిల్లలకు నేర్పాలి. రాత్రి నేను ఈ గృహ సందర్శనకు వెళ్ళినప్పుడు ఒక ఇంట్లో చాలా చిన్న పాప, ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు ఉండొచ్చేమో, మరి అయితే రెండున్నర మూడు సంవత్సరాల లోపే. నేను ఎప్పుడైతే అప్పటిదాకా గోల చేసింది, ఆడుకుంది, అన్నీ చేసింది. కానీ నేను ఎప్పుడైతే పితాపుత్ర వేసి ఇంటి లోపల ప్రార్థన మొదలుపెట్టానో వెంటనే మరుక్షణంలోనే చేతులు జోడించి కళ్ళు మూసుకుంది. ప్రార్థన అయిపోయేంత వరకు కళ్ళు తెరవలే. చాలా చిన్న పాప, నాకు చాలా ఆశ్చర్యం వేసింది. ఇంత చిన్న పాప ప్రార్థన మొదలుపెట్టి అప్పటిదాకా ఈ తీర్థం చల్లేటప్పుడు, ఈ చేసేటప్పుడు అందరూ పరలోక ప్రార్థన చెప్తున్నారు, అప్పుడు ఆడుతూనే ఉంది. కానీ నేను మళ్ళీ ప్రార్థన మొదలుపెట్టినప్పుడు మాత్రము చక్కగా చేతులు జోడించింది. చాలా ముచ్చట వేసింది నాకైతే. అది మనం నేర్పాల్సిందంతే. పిల్లలకు మనం ఇచ్చేటువంటి ఆస్తి అదే. వాళ్లకు దైవభక్తి అనేటువంటిది నేర్పితే, ప్రార్థన అనేటువంటిది నేర్పితే, ఆ ప్రార్థన ద్వారా తన జీవితము ఏ విధముగా పయనించాలి, తన జీవితము ఎలా ఉండాలి, తన జీవిత లక్ష్యం ఏమిటి అనేటువంటిది మనం చెప్పాల్సిన పని లేదు, వాళ్ళు తెలుసుకుంటారు. కాబట్టి ఆ ప్రార్థన మనం చేయాలి మన కోసము, మన బిడ్డల కోసము. అలాగే బిడ్డలకు ప్రార్థన చేయడం నేర్పించాలి. అప్పుడు జీవితాలు అన్నీ కూడా సక్రమమైనటువంటి మార్గంలో దైవ చిత్తానుసారము నడవడానికి అవకాశము కలుగుతూ ఉంటుంది. మూడవది స్థిరమైనటువంటి నిర్ణయము. పిల్లలే కానివ్వండి, పెద్దలే కానివ్వండి, మనము ఒక నిర్ణయం తీసుకున్న తర్వాత ఆ నిర్ణయం కోసం శ్రమించాలి. ఏ విధముగా అయితే ఫెర్నాండో పునీత జాన్ బోస్కో గారు ఆ పసితనములో నేను గురువును కావాలి అని చెప్పి నిర్ణయం తీసుకున్నారో, పునీత పాదువాపురి అంతోని వారు ఆ చిన్నతనంలో ఏ విధముగా తాను గురువును కావాలి అని నిర్ణయించుకున్నారో దానికోసము ఆయన అహర్నిశలు కూడా కృషి చేశారు. ఎన్ని అడ్డంకులు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా ఆయన ఎప్పుడూ కూడా వెనుదిరగలేదు. గురువు అయ్యారు. అయిన తర్వాత కూడా ఎన్ని ఆటంకాలు వచ్చాయో మనం చాలాసార్లు చెప్పుకున్నాము. మరి అన్ని ఆటంకాలను కూడా ఆయన అధిగమించి తన లక్ష్యమల్లా కూడా దేవుని సేవ చేయడమే, సువిశేషాన్ని ప్రసంగించడము, దాని గురించి తెలియనటువంటి వాళ్లకు ప్రసంగించడము, అలా ఆయన ఆ లక్ష్యాన్ని నెరవేర్చుకుంటూ ఉన్నారు. గొప్ప పునీతులవుతూ ఉన్నారు. నిర్ణయం తీసుకోవడం ఒక ఎత్తు అయితే ఆ నిర్ణయానికి కట్టుబడి ఉండడం మరొక ఎత్తు. ఎన్ని ఇబ్బందులు వచ్చినా సరే ఆ నిర్ణయానికి కట్టుబడి మనము ఉండాలి. అలా ఉన్నట్లయితే దేన్నైనా సరే సాధించగలము. అందుకే మీకు చాలాసార్లు వేమన పద్యాన్ని జ్ఞాపకం చేశాను. మీకు గుర్తుందో లేదో కానీ ఆయన చెబుతూ ఉంటాడు ఒక పద్యములో, పట్టు పట్టరాదు, పట్టి విడువరాదు, పట్టి విడుచుట కంటే పడి చచ్చుట మేలు.
అంటే అంత గట్టిగా నిర్ణయాన్ని మనం అమలు చేసుకోవాలి. అలా అమలు చేసుకున్నట్లయితే విజయం మీ చేతుల్లోనే ఉంటుంది. ఎందుకంటే దైవ సహాయం మీకు తోడుగా ఉంటుంది, దైవుని యొక్క ఆత్మ మీకు తోడుగా ఉంటుంది. మీరు చేసినటువంటి ప్రతి పని కూడా విజయవంతం కావడానికి, ఆ లక్ష్యాన్ని నెరవేర్చుకోవడానికి, అది ఏ లక్ష్యమైనా కానివ్వండి, దైవ చిత్తానుసారం ఈ లోకంలో నీవు శాంతిగా సంతోషంగా జీవించడానికి నీవు ఏ లక్ష్యాన్ని ఎన్నుకున్నప్పటికీ కూడా ఆ లక్ష్యాన్ని చేరుకోవడానికి, దాన్ని సాధించడానికి ఖచ్చితంగా దైవ సహాయం మీకు లభిస్తూ ఉంటుంది. కాబట్టి ఈ రోజున పునీత పాదువాపుర అంతోని వారిని మనము జ్ఞాపకం చేసుకునేటువంటి ఈ సమయంలో ఆయన మధ్యస్థ ప్రార్థన ద్వారా మనము కూడా ఆయన అడుగుజాడలలో నడవడానికి అవసరమైన వరానుగ్రహాలు దయచేయమని ప్రార్థన చేయమని ప్రార్థన చేద్దాం. పితా పుత్ర పవిత్రాత్మ నామమున.
దేవుడు మిమ్ము మీ కుటుంబములను దీవించుదురుగాక.